సమ్మక్క సారలమ్మ జాతర జనగామ, గోదావరిఖని. ఇది ముఖద్వారం. గోదావరిఖనిలో జనగామ అనే ఈ జనగామ అనే ఈ ప్రాంతము. ఇక్కడ సమ్మక్క సారలమ్మ గద్దెలున్నాయి. దగ్గరలోనే గంగా ప్రవాహం ఉన్నది. ఆ గంగలో స్నానం చేసి హ్యాపీగా ఈ సమ్మక్క సారలమ్మ జాతర అంటే ఆ దేవతలను దర్శించుకుంటారు. నిజంగా ఈ ప్లేసు వండర్. ఎక్కువ మంది వచ్చే అవకాశం ఫుల్ ఉన్నది, వస్తారు కూడా. ఎందుకంటే విశాలంగా ఉన్నది. లోపల దేవుళ్ళని కూడా నేను చూసిన, మీకు కూడా నేను చూపెడతా. సూపర్ ఉన్నది, మంచిగా ఉన్నది. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. బయట నుండి మొత్తం చూద్దాం ఫస్ట్, తర్వాత మనం లోపలికి పోదాం. జై సమ్మక్క సారలమ్మ తల్లి, సమ్మక్క సారలమ్మ తల్లి తల్లి, జై సమ్మక్క సారక్క తల్లి.